All India Congress Committee president Mallikarjun Kharge, Sonia Gandhi, Rahul Gandhi ఆదేశాల మేరకు Tirupati జిల్లాలోని కాంగ్రెస్ కమిటీని నియామకం చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు తెలిపారు. గురువారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ నగర కమిటీ చిట్టిబాబు ఆధ్వర్యంలో నూతన కమిటీ సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. ఉపాధ్యక్షులుగా పార్థసారథిరెడ్డి, గొడుగు చింతల గోపి, నాగరాజ్ యాదవ్, పివి రమేష్లు నియమితులయ్యారని తెలిపారు. అలాగే జనరల్ సెక్రటరీలుగా తళారి గోపీచంద్, వెంకట్ రైలు శివకుమార్, మహేష్ బాబు, కృష్ణమూర్తులు, కార్యదర్శులుగా మోహన్, జగపతి బాబు, జయకుమార్, సుమన్, చక్రి, శివ, శక్తి, మణికంఠ, వెంకటేశులు, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా మండల సాయిలు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా వినోద్ కుమార్, వాసు, రాజగోపాల్, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా నవీన్ కుమార్, ఎస్టీ డిపార్ట్మెంట్ చైర్మన్గా ధనంజయ్ కుమార్లు నియమితులైనట్లు ఆయన తెలియజేశారు. అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు ఈ నియామక పత్రాలను అందజేశామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాగంటి గోపాల్రెడ్డి, సుధాకర్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి, సింధూజ, శివబాలాజీ, గురుమూర్తులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలు అప్రూవల్ చేసి పంపించారు. Tirupati లో సిటీ కాంగ్రెస్ బాగా బలపడటానికి మేడం గారు 1కి 2 సార్లు ఎంక్వైరీ చేసి సిటీ కమిటీని అప్రూవల్ చేసి ఈరోజు పంపడం జరిగింది. ఈ కమిటీ నిరంతరం ప్రజల్లో ఉంటుంది. అనేక సమస్యల మీద కంటిన్యూగా పోరాడతామని మేము ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం. ఈ కమిటీ ద్వారా కూటమి ప్రభుత్వం అయితేమి, ప్రతిపక్ష పార్టీలు అయితేమి, ప్రతి ఒక్కటి ఏ ఏ తప్పులు చేస్తే అన్నీ ఎత్తి చూపెట్టడం ఈ కమిటీ నిరంతరం జనాలలో ఉంటుందని నేను కాంగ్రెస్ పార్టీ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చెప్తున్నాను. ఈ కమిటీని బాగా ఇది చేయాలని మా పార్టీ నాయకులు మాట్లాడతారు.
Tirupati ఇష్యూస్ మీద, ప్రజా సమస్యల మీద పోరాడటానికి ఒక సరైనటువంటి నగర కాంగ్రెస్ కమిటీ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో సోదరుడు చిట్టిబాబు గారు ఉన్నటువంటి తయారు చేసి కమిటీని ఈరోజు పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి పంపించారు. మరి ఆవిడ అప్రూవల్ మీదకి ఈ కమిటీని కూడా నియమించడం జరిగింది. కొత్తగా ఏర్పాటు వంటి నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా ప్రజా సమస్యల మీద, పార్టీ అభివృద్ధి మీద ఉన్నటువంటి 50 డివిజన్లు కూడా సరైనటువంటి కమిటీలు కూడా వేసుకొని Tirupati నగరంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రజా సమస్యల మీద ఎల్లప్పుడూ కూడా ముందుండాలని చెప్పేసి నేను వారిని కోరుకుంటా ఉన్నాను. అలాగే రేపు 13వ తారీఖున మా రాష్ట్ర అధ్యక్షురాలు రథసారథి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రేపు Tirupati జిల్లా పర్యటన నిమిత్తం శ్రీకాళహస్తి మధ్యాహ్నం 2 గంటలకు ఇచ్చేస్తూ ఉన్నారు. మరి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, మరి ఎల్ఓపి నేత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మేడం గారు పర్యటిస్తూ ఉన్నారు. మరి ఫస్ట్ విడతలో మొదటి విడత చివరిలో Tirupati మొదటి విడత ప్రచార కార్యక్రమం ఆమె ముగిస్తూ ఉన్నారు. రేపు షర్మిలారెడ్డి గారు ఇచ్చేసేటువంటి కార్యక్రమాన్ని అటు Tirupati నియోజకవర్గం నుంచి, Tirupati నగరం నుంచి, జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్లు, మండల పార్టీ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి మేడం గారికి ఎవరన్నా సరే సూచనలు చేయాలన్నా, లేదు మేడం గారితో డైరెక్ట్గా ఏదన్నా మీరు మాట్లాడాలన్నా కూడా కేవలం అది నాయకుల జిల్లా విస్తృత స్థాయి సమావేశం, అంటే ఒక జిల్లా పదాధికారుల సమావేశంలాగా మనం అది నిర్వహిస్తూ ఉన్నాం. నాయకులందరూ Tirupati జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరితో కూడా ముఖాముఖి మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో మరి పిసిసి అధ్యక్షుల వారు షర్మిలారెడ్డి గారు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇకపోతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నటువంటి పరిణామాలను పరిశీలిస్తే మరి రాహుల్ గాంధీ గారు 2024 ఎన్నికల నుంచి కూడా చెప్తా ఉన్నారు, అంత ముందు కూడా చెప్పి ఉన్నారు. ఎన్నికల్లో ఒక దుర్మార్గమైనటువంటి అవినీతి జరుగుతూ ఉంది, మ్యానిపులేషన్ నడుస్తూ ఉంది, ఓటర్ లిస్టులు ఇవన్నీ కూడా దొంగ ఓటర్ లిస్టులు తయారు చేసి దొంగ ఓటర్లని చేర్చుకొని మరి రాష్ట్రాలు రాష్ట్రాలు రిగ్గింగ్ చేసుకొని ఈ విధంగా గెలుస్తూ ఉన్నారు అనేటువంటి దాని మీద పెద్ద చర్చ నడుస్తూ ఉంది. మరి అటువంటి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో నాయకులు బూత్ స్థాయి వరకు కూడా మనం కమిటీల్ని పకడ్బందీగా ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని మనం నియమించుకోగలిగితే ఇటువంటి వాటన్నిటికీ కూడా మనం చెక్ పెట్టవచ్చు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు, మరి తెలుగుదేశం పార్టీ చూస్తూ ఉంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతూ ఉన్నారు. మరి ఆయన్ని రాష్ట్రాన్ని పరిపాలించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఘనమైనటువంటి విజయాన్ని అందిస్తే మరి ఆయన చేస్తున్నటువంటి పని ఏంటంటే అంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం మేము రాసుకున్నాము, పగలు ప్రతీకారాలు మేము తీర్చుకుంటామనే దాని విధంగా ఆయన పోతా ఉన్నాడు. మరి అటు జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ సంవత్సరం అయిపోయింది పరిపాలన వాళ్ళ అధికారంలోకి వచ్చి. ఈ రోజు వరకు కూడా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టలేదు. వాళ్ళు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి విధంగా ఏ స్కీమును కూడా వాళ్ళు ప్రజలకి అందించినటువంటి పరిస్థితి కూడా లేదు. కనుక మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మీరు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ప్రజలకి పరిపాలన చేయండి. మీ వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకోండి. ప్రజల అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధిని ముందు పెట్టి పరిపాలన చేయండి అని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి కూడా బీజేపీకి పంచన చేరి బీజేపీకి ఒత్తాసు పలుకుతూ బీజేపీ ఏం చెప్తే అది చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆయన రాజ్యసభ సభ్యులను కానీ ఎమ్మెల్సీలు కానీ రిజైన్ చేయిస్తూ ఆ సభ్యత్వాన్ని బీజేపీకి ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ప్రజలందరూ గమనించాలి. కనుక రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. అటు బీజేపీతోటి Janasena, Telugu Desam party, Jaganmohan Reddy YSR Congress party ఇవన్నీ కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలు అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ఏకైక ప్రతిపక్ష పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. షర్మిలారెడ్డి గారు ఈరోజు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఇదే రాష్ట్రంలో నిజమైనటువంటి ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలంలో కూడా నిజంగా రాష్ట్ర ప్రజల అభిప్రాయాల మీద కానీ, రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రజలు, రైతులు, విద్యార్థులు, మహిళలు పడుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పడుతున్నటువంటి సమస్యల మీద పోరాడుతున్నటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. అలాగే రేపు జరగబోయేటువంటి షర్మిలారెడ్డి గారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మరోసారి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా జిల్లా కార్యవర్గ సమావేశానికి, Tirupati జిల్లా కార్యవర్గ సమావేశానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కార్యకర్తలతో ముఖాముఖి సంభాషణ చేసి కార్యకర్తల మనోభావాలు, పార్టీ పటిష్టతకు వాళ్ళు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకోవాలని, ఆమె పార్టీ పటిష్టతకు ఆమె అభిప్రాయాలని కార్యకర్తలతో, కార్యవర్గ సభ్యులతో పంచుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. మరొక ఉద్దేశం, జగన్ పార్టీ చేస్తున్న ఘోరమైన పనుల్ని కార్యకర్తలకు, నాయకులకు తెలియజేయాలని, అదేవిధంగా తెలుగుదేశం వైఫల్యాన్ని తెలియజేయాలని మా పార్టీ అధ్యక్షురాలు ఈ జిల్లా కార్యవర్గ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఆ జిల్లాలకు వస్తున్నారు. మొన్నటికి మొన్న చూసాం, సాక్షి డిబేట్లో కొమ్మూరి శ్రీనివాసరావు, కృష్ణంరాజు గారు మహిళల గురించి ఎంత అసభ్యంగా మాట్లాడారు. అమరావతి వేశ్యల రాజధాని అని అనడం ఎంత ఘోరమైన మాటో మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు పత్రికాముఖంగా దాన్ని ఖండించడంతో పాటు వైఎస్ భారతీరెడ్డి సాక్షి మీడియా అధినేతగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తే ఈ రోజు వరకు దాని మీద సాక్షి యాజమాన్యమైన భారతీరెడ్డి గారు కానీ మరొక్కరు కానీ ఏమాత్రం స్పందించలేదు. ఇది మా అధ్యక్షురాలు చెప్పినట్లు ఒక సామాజిక సమస్య. ఎంతో పవిత్రంగా మనం భావించే మహిళలను రాజధానిని సంబోధిస్తూ అమరావతి వేశ్యల రాజధాని అని అంటే ఆ జగన్ పార్టీకి సంబంధించిన మీడియా ఎంత దిగజారిపోయిందో మనకి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇటువంటి సామాజిక అంశాల పట్ల కూడా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు, నాయకులు ఎంతో చైతన్యంతో పోరాటం చేయవలసిన అవసరం ఉందనే ఒక ఉద్దేశంతో మా పార్టీ అధ్యక్షురాలు ఈ జిల్లా పర్యటనలో కార్యకర్తలకు సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. కాబట్టి మన జిల్లాకు సంబంధించిన మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాలకు విచ్చేసి దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు భారతదేశం చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. మతాలను అడ్డు పెట్టుకునేసి వాళ్ళ అధికారం చలాయించాలని ఒక ఉద్దేశంతో కులాల్ని మతాల్ని విభజించి పాలిస్తున్నారు. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకునేసి రాబోయే ఎన్నికంటే 29కి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఇప్పుడు వాళ్ళకి ఈ యొక్క పత్రాలని, నియామక పత్రాలను అందజేయాల్సి కోరుకుంటున్నాం.